మీరు ఏమని అనుకోండి, రామ్ చరణ్ గారు అయితే అల్లు అర్జున్ అనే క్రేజ్ తన స్టార్డమ్ చూసి భయపడ్డాడు. నిజం చెప్తున్నా, అల్లు అర్జున్ అన్న క్రేజ్ తన stardom north all over India ఏ విధంగా ఉందో నేను సపరేట్గా చెప్పను. తన క్రేజ్ చూసి భయపడ్డాడు. పుష్ప టూ సినిమా నుంచి reloaded version twenty minute footage వచ్చేసరికి జనవరి లెవెన్త్ అయితే రిలీజ్ అవ్వాల్సింది, కానీ అయితే పోస్ట్పోన్ అయింది. ఎందుకు పోస్ట్పోన్ అయ్యిందంటే మన పుష్ప టూ ట్వంటీ మినిట్ ఫుటేజ్లో కొన్ని వర్క్ ఉండడం వల్ల పోస్ట్పోన్ అయిందని మైత్రి మేకర్స్ వల్ల అయితే చెప్పడం అయితే జరిగింది. అదైతే అబద్ధం అని చెప్పొచ్చు. మన దిల్ రాజు గారు అయితే వెళ్ళి మైత్రి మేకర్ ప్రొడ్యూసర్కి ఇంకా సుకుమార్ గారికి అయితే అడగడం అయితే జరిగింది, ప్లీజ్ మీ రీలోడెడ్ వర్షన్ కొన్ని ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు పోస్ట్పోన్ చేసుకోండి, మా గేమ్ చేంజర్ సినిమాకి అడ్డం వస్తుంది, థియేటర్ దొరకరు. ముందే పుష్ప టూ సినిమా ఇండస్ట్రీ అన్ని రికార్డుని బద్దలు కొట్టి కొత్త ఇండస్ట్రీ అయింది. ఇంకా క్రేజ్ మొత్తం పుష్ప టూ సినిమా మీద వెళ్తుంది. మాకు మా సినిమాని ఎవరు దేకరని దిల్ రాజు గారు శంకర్ గారు చెప్పడంతో సుకుమార్ గారు ఇంకా మన అల్లు అర్జున్ అనే పుష్ప టూ రీలోడెడ్ వర్షన్ అయితే పోస్ట్పోన్ అయితే చేసుకున్నారని చెప్పొచ్చు. ఇక్కడ ఏమ అర్థమైందంటే గేమ్ చేంజర్ సినిమాకి పుష్ప టూ దారి వేసింది. ఇప్పుడు ఒక సినిమా నెల అయింది భయ్య సినిమా రిలీజ్ అయ్యి, అయినా సరే క్రేజ్ తగ్గలేదంటే పుష్ప టూ సినిమాకి జనాలు ఎంతమంది కనెక్ట్ అయ్యారు, నార్త్ ఆడియన్స్ అయితే పిచ్చోళ్ళు అయిపోయారు ఈ సినిమాని చూసి. ఆ విధంగా అయితే వాళ్ళకైతే ఇంప్రెస్ అయితే అనిపించింది అని చెప్పొచ్చు. ఆ విధంగా అయితే గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్స్ రావు అని మన దిల్ రాజు గారు అడగడంతో సుకుమార్ గారు అయితే ఈజీగా ఇచ్చేసింది. ఇక్కడ అర్థమవుతుంది ఎవరి క్రేజ్ పెరిగింది, ఎవరి క్రేజ్ ఉందో. అల్లు అర్జున్ అనే నెంబర్ వన్, దాని తర్వాత మన రామ్ చరణ్ గారు అయితే వస్తున్నారని చెప్పొచ్చు. తన క్రేజ్ ఆ విధంగా ఉంది మన అల్లు అర్జున్ అనేది. నార్త్ ఆల్ ఓవర్ ఇండియన్ మొత్తం ఊపేస్తున్నాడు తన స్టార్డంతో, తన క్రేజ్తో. ఈ క్రేజ్ ఐదు పది సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. ఆబ్వియస్గా చెప్తున్నా కదా, అన్ని రికార్డుని అయితే రప్ప రప్ప లేపేసింది. బాహుబలి టూ రికార్డుని కూడా లేపేసి దంగల్కి టార్గెట్గా దూసుకొని వెళ్ళిపోతుంది పుష్ప టూ. చూడాలి రీలోడెడ్ వర్షన్ వస్తే ఎంతమంది చూస్తారో థియేటర్కి వెళ్ళి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్. నెక్స్ట్ వీడియోతో మనమైతే కలుద్దాం.